ఎంత మోదము ఎంత మోదము వెంకటేశుని చూసినన్, ఎంత రమ్యము ఎంత రమ్యము వెంకటేశుని రూపమున్, ఎంత భాగ్యము ఎంత భాగ్యము వెంకటేశుని కొండపై వింత వింతగు లీలలెన్నయో విష్ణుమూర్తియు చూపెడిన్. ఇంత అంతని చెప్పలేనిది ఎంత సంతసమాయరా, వింత వింతగు నీదు రూపము విస్మయంబును గూర్చెరా. అంతరంగము పొంగుచున్నది అన్ని రోజులు పండుగే, వింత భాగ్యము మాకు కలిగెను వింత కాంతుల మూర్తివే. కోటి చంద్రుల కాంతి మించయు కొండపైనను ఉంటివే, సాటి దైవము లేదు నీకును చక్కనైనది రూపమున్. పాటలెన్నియో పాడుచుండరి భక్తులందరూ నొక్కటై, మేటి దైవము నిన్ను చూసిన మేనులెల్లను పొంగెరా. నిత్యమచ్చట దివ్య శోభల నిండు పున్నమి కాంతులే, నిత్య పూజల దివ్య తేజము నిండిపోయెను కొండపై. సత్యమూర్తికి వేదవేత్తలు సామగానము చేయగన్, నిత్యమచ్చట సాగుతున్నది నూతనంబగు రీతులన్. మాధవుండడి వచ్చియుండెను మాత లక్ష్మిని గూడియున్, వేదమూర్తికి చేయుచుండిరి వేత్తలన్నీయు కొండపై. మోదమయ్యను మానవాళికి మోహనాంగుని చూడగన్, వేదనాదము చేయుచుండరి వేదవేత్తలు చక్కగన్. మోదమయ్యను సామగానము మోక్షధామము తెప్పరే.